రాష్ట్ర ప్రభుత్వ పాలసేకరణ కేంద్రాల్లో పాలు విక్రయించే రైతులు మూడు నెలల నుంచి బిల్లులు అందక తీవ్ర అవస్థలు పడుతున్నారు. పదిహేను రోజులకోసారి అందే పాల బిల్లు మూడు నెలలకు కూడా రాకపోవడంతో ఆందోళన బాట పడుతున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఆమనగల్లు, వెల్దండ, జడ్చర్ల సహా చాలా ప్రాంతాల్లో ధర్నాలు, రాస్తారోకో నిర్వహించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలోనే పదిహేను రోజులకు ఒకసారి సుమారు ఏడు కోట్ల రూపాయల బిల్లులను రైతులు పొందుతారు. అలాంటి నాలుగు బిల్లులు చెల్లించకపోవడం వల్ల సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై కోట్ల వరకు పాడి రైతులకు బకాయిలు ఉన్నట్లు తెలుస్తోంది. తక్షణం వాటిని చెల్లిస్తేనే తమకు మనుగడ అంటూ పాడి రైతులు రోడ్లపై ఆందోళనకు దిగుతున్నారు. తమ సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతున్నారు.
పాడి రైతుల పశువుల మీదనే ఆధారపడి ఉన్నాం మేము, వేరే పని ఇంకేది లేదు. ఏమైందో సార్ ప్రాబ్లం, వస్తాయి అడిగినప్పుడల్లా వస్తాయి వస్తాయి చేస్తామని చెప్తారు. ఈ నెల లాస్ట్లో మొత్తం క్లియర్ చేస్తామని ఇంతవరకు చేయలే. ఇంకా ఏం ఏం ప్రాబ్లం ఉందో ఇంకా చెప్తలేరు, కానీ బిల్లు అయితే వస్తలేవు. దాదాపు ఇప్పుడు ఈ ఇది ఆరో బిల్లు, అంటే మూడు నెలలు రన్నింగ్ అవుతుంది. ఆవులకు దానా తేవాలి, అయితే దానా పెట్టకపోతే పాలు ఇవ్వవు అవి, ఓన్లీ చొప్పేస్తే కాదు, దానా తేవాలి.
మాకు ఆరు ఆవులు ఉన్నాయి. మేము దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు బిల్లులు వస్తలేవు. ఆరు బిల్లులు అంటే ఏంది, ఒక బిల్లు కాదు, ఒక కథ కాదు. మేము అందరు రైతులు కూలి పోయి బతికే బదులు రెండు ఆవులు తెచ్చుకుంటున్నాం. ఆ రెండు ఆవులకు గిట్లా బిల్లులు రాకపోతే ఇంకా మేము ఏం చేసుకొని బతకాలి?
పిల్లల స్కూల్ ఫీజులకు కూడా ఇబ్బంది ఉంది. పాలు పోసుకొని మా పరిస్థితి నెలకు వచ్చేసి నలభై యాభై వేలు బిల్లు వస్తే బతుకుతుంటిమి. ఈ గవర్నమెంట్లో ఆయంత సహకరిస్తలేదు మాకు. నాలుగు ఐదు ఆరు పెండింగ్ పెట్టినాక మా బతుకులు ఏడా పనికి రాకుండా అయినాయి. దానం లేక పాలు ఇస్తలేవు.